బయటకు తీసి తీస్తే బాగుంటుందేమో. తీగ మధ్యలో కట్ చేయండి, మధ్యలో కట్ చేయండి. ఓహో, చూడండి ఫ్రెండ్స్, చెరుకు అయితే పెట్టేద్దాం. ఉండండి, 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 ఉండండి. తీగకి అవి ఉన్నాయి కదా, జాగ్రత్తగా తీసి తీసేసి టబ్బు బయటకు తీయాల్సిందేమో. అబాబాబాబా, సైజు, సైజ్ చూడు, సైజ్ చూడు. వావ్, ఇదిగోండి చెరుకు. పెద్ద తోటలో కట్ చేసినట్టుంది. ఓహో, చూడండి. ఒక్కసారి సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ నుంచి అక్కడ వరకు ఉన్నది చూడండి. ఇదిగో చెరుకు మనం పెట్టిందేమో టబ్బులోనే. ఇదిగో చూడండి, పెట్టిందైతే టబ్బులోనే కానీ మనకి ఇంత పెద్ద సైజ్ అయితే వచ్చేసింది. ఎంత బాగుంది కదా. హార్వెస్ట్ అవుతుంది మా గార్డెన్లో చూడండి. ఇక్కడ కట్ చేసిన అంత అండి చెరుకుది. మళ్ళీ నేను ప్లాంట్స్కి అయితే వేస్తాను ఇది. ఎంత ఫ్రెష్గా అండి, నిజంగా ఆర్గానిక్గా పండించుకొని. ఈ ఇయర్ అయితే పంట అండి మనది షుగర్ కేన్. పిల్లలకి అందరికి ఇస్తానండి, ఒక్కొక్క ముక్క అయినా కానీ ఇచ్చేస్తాను నేను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వచ్చేసండి వీడియో మన ఇంటి దగ్గర అయితే అండి, పైన చక్కగా చెరుకు ఇంకా స్వీట్ పొటాటో అన్నీ ఉన్నాయండి. హార్వెస్ట్ అయితే చేసుకుందాం. చూడండి, 10 o'clock, morning 10 అవుతుంది కానీ అంతా ఇదిగో మబ్బులు ఎలా ఉన్నాయి చూడండి. ఇంకా నిన్న కూడా అలాగే అయిపోయిందండి. తీద్దాం వీడియో అనుకున్నాను కానీ టైం అయితే సరిపోలేదు. ఇదిగోండి జూజీ ప్లాంట్ ఇక్కడ చిన్న ప్లేస్ అండి మా దగ్గర. చిన్న ప్లేస్ అయినా కానీ నేను ఇలా అయితే ప్లాంట్స్ అరేంజ్ చేసుకున్నాను. ఇటు నేను చూపిస్తాను, అటు లైటింగ్ ఎక్కువ వచ్చేస్తాను చూడండి. చిన్న చిన్న ప్లేస్ చూడండి, వాటర్లో వేసి పెట్టాను అనమాట. వారానికి ఒకసారి అయితే ఈ వాటర్ తీసేస్తానండి. అన్ని ప్లాంట్స్ ఎక్కడ కూడా ఖాళీగా ఉండదు. చిన్న చిన్న బాటిల్స్ అన్నమాట. ఇదిగో చిన్న బాటిల్స్ చూడండి, ఇవి గాజు బాటిల్స్ అండి, మెడిసిన్ బాటిల్స్. ఇందులో కూడా నేను వేస్ట్ చేయకుండా ప్లాంట్స్ అయితే అరేంజ్ చేసుకున్నాను. మనకు ప్లేస్ లేదు అని అనుకోవద్దండి, చిన్న ప్లేస్ అయినా కానీ చూడండి, ఇదిగో ఇంత చిన్న ప్లేస్. ఇక్కడంతా ప్లాంట్సే. మనమైతే పైనకు వెళ్ళి చూద్దామండి, హార్వెస్ట్ అయితే చేద్దాం. చెరుకు అది ఉంది. Friends good morning. చూడండి చెరుకు ఇంత పెద్దగా అయిపోయింది చూడండి. ఈరోజైతే ఇదిగోండి చెరుకు హార్వెస్ట్ అయితే చేద్దాము. సైజు కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదిగో ఈ చెరుకునైతే హార్వెస్ట్ చేద్దామండి. చూడండి ఎంత ఫ్రెష్ ఆర్గానిక్గా పండించుకున్న చెరుకు అండి ఇది మన గార్డెన్లో. చూడండి ఫ్రెండ్స్, హార్వెస్ట్ చేసిన తర్వాత చెరుకు అయితే ఎంత పెద్దగా ఉంది. మనం ఒక పెద్ద తోటలో నుంచి తీస్తే ఎలా ఉంటుందో అట్లా ఉంది చూడండి. ఇదిగో ఇదిగో ఇప్పుడైతే ఇది కట్ చేద్దామండి.
ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చెరుకు సీడ్ పెట్టడానికైతే ఇది ఉండాలండి. ఇది ఉండడం వల్లనే మనం చెరుకు అనేది పెట్టొచ్చు. కట్ చేస్తుండ్రు ఇలా. మళ్ళీ సీడ్ కూరకైతే చిన్న ముక్కలు చేసి మనం పెట్టొచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో వచ్చిన చెరుకు ఇది. సైజ్ చూడండి, ఇదిగో ఏ మాత్రం సైజు తగ్గలేదు. ఎందుకంటే మనం ఇచ్చే లిక్విడ్స్ అండి. ఇక్కడ చూసారా, ఇదిగో బకెట్లో ఇదిగో కూరగాయలు అన్నీ కట్ చేసిన వాటర్ అనమాట. ఇట్లాంటి లిక్విడ్ అయితే నేను ఈ చెరుకులకి వెజిటేబుల్స్కి ఇస్తానండి ఆర్గానిక్గా. తీయగా ఉందబ్బా. మన గార్డెన్లో మనం పండించుకొని తింటున్న చెరుకు, అబ్బా ఎంత తీయ. ఈ సిటీలో కూడా అండి, సిటీలో ఉండి కూడా చిన్న ప్లేస్ చూడండి, అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. ఇంత చిన్న ప్లేస్లో కూడా నేను ఎన్ని ప్లాంట్స్ పెట్టుకున్నానంటే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. విలేజ్లో తింటున్నట్టు చూడండి, సైజ్ చూడండి అండి. చెరుకు కనపడుతుందా మీకు? ఎండ ఉంది ఎక్కువైతే నాకు తెలియట్లేదండి. ఇంకో ఇంత సైజు ఇంకా చూపిస్తానండి. ఇది ఒక్కటి, ఇది ఒక్కటి మన గార్డెన్లోనేనండి. ఇంకా ఇది చెరుకు ఈ రోజు అయిందనమాట. ఇంత తీయగా ఉంది. చాలా హ్యాపీగా ఉందండి. ఆర్గానిక్గా పండించుకొని తింటున్న చెరుకు అండి, షుగర్ కేన్. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్రాకలీ, సారీ అండి, లెట్యూస్వి. లెట్యూస్ మన గార్డెన్లో అండి. లెట్యూస్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇగో ఫ్లవరింగ్ చూడండి, ఫ్లవరింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఫ్లవర్ ఇట్లా చాలా బాగుంది కదండి ఫ్లవర్. మన చేతులతో మనం పెట్టి సీడ్స్తో పెట్టిన లెట్యూస్ అండి. చూడండి లీవ్స్ కూడా ఎంత సైజు లీవ్స్ ఇదిగోండి, లీవ్స్ కూడా ఎంత బాగా వచ్చినాయి చూడండి. బర్గర్లో వేసుకున్న సాలడ్స్లలో చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. వెజిటేబుల్ లీవ్స్ అయితే చూడండి ఎంత హెల్తీగా ఉన్నది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇంకో హ్యాండ్ బ్యాగ్ అయితే కొన్నానండి. మింత్రాలో ఆఫర్స్ ఉన్నాయి, మింత్రాలో అయితే తీసుకున్నానండి. హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉంది చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చిందండి. టెంపుల్కి తీసుకెళ్ళినా బాగుంటుంది కదా, వైట్ కలర్. ఇక్కడ జిప్ వచ్చేసి ఇలా చూడండి. ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే అండి మనకు కొంచెం రీజనబుల్ రేట్ వస్తుంది. నాకైతే బాగా నచ్చింది హ్యాండ్ బ్యాగ్. మింత్రాలో అయితే ఆఫర్స్ ఉందండి. స్వీట్ పొటాటో అండి, ఇది పక్కకు పెట్టేద్దాం ఇది. వావ్, ఓ స్వీట్ పొటాటో చూడండి అండి. ఆగండి ఆగండి. డిస్టర్బెన్స్ అయితే చాలా వస్తుంది. చెరుకు తీసినందుకైతే ఇదిగో చెరుకు ఫ్లవర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మన గార్డెన్ అండి, ఇన్ని చెరుకులు అయితే వచ్చేసినాయి. సైజ్ అయితే చూడండి, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇదిగో హార్వెస్ట్ అయితే మనం మన చేతులతో పండించుకొని మన గార్డెన్లో పండించుకున్న పంట ఇదైతే. చాలా డిస్టర్బెన్స్ ఉందండి. స్వీట్ పొటాటో అండి హార్వెస్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి చెరుకు మన గార్డెన్లో చూడండి ఫ్రెండ్స్. మా గార్డెన్లో అయితే మందార ప్లాంట్ ఉంది. ఎంత బ్యూటిఫుల్ ఫ్లవర్ అయితే, కలర్ చూడండి, సైజ్ కూడా ఇది చూడండి. ఎంత చిన్న పాట్ అయినా కానీ ఫ్లవర్ మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వావ్, ఈ ఫ్లవర్ అండి మనం కోకోనట్ ఆయిల్లో లీవ్స్ కానీ వేసేసి ఉడికించేసండి, మరగబెట్టి జుట్టుకు పెట్టుకుంటే అండి బాగుంటుంది. నేనైతే అలాగే వేసుకుంటానండి జుట్టు అయితే. చూడండి నా జుట్టు పెద్దగా జుట్టుకి ఏం పెడతారక్క అని అడుగుతారు. నేనైతే ఇలా కోకోనట్ ఆయిల్ అయితే కరివేపాకు ఇవన్నీ వేసి అయితే పెట్టుకుంటానండి. ఈ మందారం పువ్వులు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆయిల్లో మరిగించేసి జుట్టుకి, జుట్టు గ్రోత్ కూడా బాగుంటుందండి, మంచిగా అందంగా. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి కలరు, ఇంకా చాలా బాగుందండి. Wow, what a beauty! చాలా బాగుందండి కలర్ అయితే. మన గార్డెన్కి అయితే ఒక అందం అనేది వచ్చేస్తుందండి. చూడండి, బంతి పూలు, గులాబీ, ఎంత మంచి కలర్స్ అండి గార్డెన్లో. చూడగానే ఒక అందం అనేది వచ్చేస్తుంది. చూడండి, నాకైతే భలే సంతోషంగా ఉందండి, నిజంగా సంతోషంగా ఉంది. గార్డెన్లో ఇలా పండించుకొని హార్వెస్ట్ చేసుకోవడము, చెరుకుని ఆర్గానిక్గా పండించుకున్నదండి ఇదైతే. ఇదిగో సైజ్ కూడా చూడండి అండి, సైజు ఎంత బాగా వచ్చేసింది. ఇంకా సైజు కూడా చాలా బాగుంది. ఈ మన మట్టిలో పెట్టినట్టు ఉందండి, చిన్న టబ్బులు అయినా కానీ. ఇదిగో.